ఈ నెల 4వ తేదీన జరిగిన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి ఆల్విన్ కాలనీ ప్రాంతంలోని వెంకటప్పయ్య రెడ్డి హత్య కేసును ఛేదించిన జగద్గిరిగుట్ట పోలీసులు 5 మంది నిందితులు అరెస్టు, ఒకరు పరారీ. వారి వద్ద ఒక బంగారు రింగు, 5 మొబైల్ ఫోన్లు, ఒక జూపిటర్ స్కూటీ మరియు ఒక కారు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు. మృతుని వివరాలు ఇలా ఉన్నాయి. కోయ వెంకటప్పన్నారెడ్డి సన్ ఆఫ్ రామారావు, వయసు 54 సంవత్సరాలు, మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎంగా పనిచేస్తున్నాడు. బాలానగర్ రెసిడెన్స్, తూర్పు సాయినగర్, ఆల్విన్ కాలనీ, జగద్గిరిగుట్ట. ఇక విశాఖపట్నం జిల్లా, ఏపీ రాష్ట్ర. నిందితుల వివరాలు: A2 Basireddy Sudhakar Reddy, A3 Pasam Prasad, A4 Basupati Kiran, A5 Gaddam Venkatesh, A6 Annika Manikanta రిమాండ్కు తరలించారు. A1 Battina Dwarakanath Reddy పరారీలో ఉన్నాడని వెల్లడించిన ఇన్ఛార్జి డీసీపీ కోటిరెడ్డి.
4వ తారీఖు నైటు జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు కావటము, ఆ కేసుని నమోదు చేసుకున్న తర్వాత జగద్గిరిగుట్ట పిఎస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి దాని ఆధారంగా ఆ మిస్సింగ్ కేసు కాస్త కిడ్నాప్ కావటం, కిడ్నాప్ మర్డర్గా జరగటం అనేది జరిగింది. కేసు వివరాలు చూస్తే మనకి గుట్ట పిఎస్లో 4వ తారీఖు వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కోయ వెంకటప్పన్నారెడ్డి 54 ఇయర్స్ ఉంటాయి ఇతనికి. ఇతను ప్రజెంటు మన బాలానగర్లో ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎంగా పనిచేస్తున్నాడు. ఉండటము జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను నేటివ్ విశాఖపట్నం జిల్లా, ఏపీ స్టేట్. ఇతను గతంలో 21, 22 ఆ ప్రాంతంలో కాకినాడలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో ఒక క్యాటరింగ్ వర్క్ చేస్తూ ఇక్కడ ద్వారకానాథ్ రెడ్డి అని చెప్పేసి ఇంకొక పార్ట్నర్షిప్ తోటి వాళ్ళు అక్కడ బిజినెస్ చేయటము, ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ బిజినెస్లో లాస్ రావటము, ఈ ప్రాసెస్లో ద్వారకానాథ్ రెడ్డి డబ్బులు ఎట్లయినా ఇవ్వకుండా తప్పించుకోవాలి అనే ఉద్దేశంతో, ఈ మనిషిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఒక ఐదుగురిని ఎంగేజ్ చేసుకోవడం. వాళ్ళందరూ కూడా కడప జిల్లా చెందిన వాళ్ళు, వైఎస్ఆర్ జిల్లా కడప డిస్టిక్. వాళ్ళందరినీ ఐదుగురిని ఎంగేజ్ చేసుకొని ముందే ఈ ఇన్సిడెంట్ కావడానికి ఒక 15 డేస్ బిఫోరే వచ్చి వీళ్ళు రెక్కీ చేసుకోవడం, 15 డేస్ బ్యాకే వాళ్ళకి అవకాశం కుదిరితే ఆ రోజే కిడ్నాప్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే ఆ రోజు వాళ్ళకి వీలు పడలేదు. తర్వాత మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి ఇక్కడ 4th ఒక కారులో అతను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నటువంటి టైం చూసుకొని సుమారు 7 గంటల ప్రాంతంలో అడ్డగించి అతని బైక్ పక్కబడేసి ఆ కారులో ఇతన్ని కిడ్నాప్ చేసుకొని మత్తు క్లోరోఫామ్ లాంటి ఒక మత్తుని అతనికి ఇచ్చి ఆ కారులో తీసుకొని కంటిన్యూగా ఇక్కడి నుంచి మన ఓఆర్ఆర్ మీద నుంచి కృష్ణా రివర్ బీచ్పల్లిలో ఉన్నటువంటి కృష్ణా బ్రిడ్జి మీద నీళ్ళలో పడేయడం జరుగుతున్నది. కృష్ణా రివర్లో ఆ కాళ్ళు చేతులు కట్టేసి అందులో పడేయడం జరుగుతుంది. దాని మీద మనం ఈ ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనకు కంప్లైంట్ ఇచ్చారో ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ ఇక్కడ సీసీ ఫుటేజ్ చూసుకుంటూ ఆ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే రూట్లో చూసుకుంటే ఆ వెహికల్ రావడం, ఆ బైక్ అక్కడ పడేసిపోవడము, తర్వాత డిసీజ్ నెంబరు, అప్పటికే ద్వారకానాథ్ రెడ్డి మీద వాళ్ళకి కొంచెం స్ట్రగుల్స్ జరుగుతున్నాయి కాబట్టి, డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్గా ఇవన్నీ అనుమానంతో వాళ్ళ నెంబరు వీళ్ళ నెంబర్లు కూడా మనం ట్రాక్ చేసుకుంటూ పోవటము. అక్కడ మనకి ఆ కొత్తకోటలో, వనపర్తి జిల్లా కొత్తకోటలో మనకి అక్కడ లోకల్ పోలీస్ హెల్ప్ తీసుకొని అంటే అందులో అమౌంట్ స్పెండ్ చేయటము. దాని తర్వాత ద్వారకానాథ్ రెడ్డి సుమారుగా 28 lakhs ఈ వెంకటప్ప రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ రాసుకొని అమౌంట్ ఇవ్వడానికి పోస్ట్పోన్ చేసుకుంటూ ఆ తర్వాత కాకినాడ నుంచి అతను వెళ్ళిపోవడం, వెళ్ళిపోయిన తర్వాత పోయి తిరుపతిలో సెటిల్ అవ్వడం, ఆ తర్వాత ఈ వెంకటప్ప రెడ్డి అతని అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళ ఫ్యామిలీతో పోయి అక్కడ మాట్లాడి నెగోషియేట్ చేసి తర్వాత కొన్ని చెక్స్ ఇవ్వడం జరుగుతున్నది తిరుపతిలో. ఆ చెక్స్ ప్రకారము ఈ నెల 6వ తారీఖు.